ముప్పై రెండో వర్ధంతి తిథుల ప్రకారం ఈ సందర్భంగా మరియు పవిత్ర రంజాన్ మాసం కూడా అందరికీ చక్కగా రోజు పండగ రోజు మంచి భోజనం ఏర్పాట్లకి సంబంధించి పదిహేడు రకాల దినుసులతో రావికింది అప్పయ్య గారి కొట్లో రాజీ పడకుండా చక్కనైనటువంటి వంట సామాగ్రి మొత్తం మీకు ఆ రోజు వారి తండ్రి గారి పేరుతో వారి కుమారులైనటువంటి పఠాన్ పెద్ద సుబానీ గారు, పఠాన్ యూసుఫ్ గారు, పఠాన్ యాసిన్ ఖాన్ గారు ఖాన్ గారు వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మన ప్రీతమ నాయకులైనటువంటి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులైనటువంటి మరి మన పఠాన్ సుబానీ గారు, యూసుఫ్ ఖాన్ గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి marri rajshekhar గారి చేతుల మీద గుండా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు పఠాన్ చిన్న సత్తార్ ఖాన్ గారి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు సుబానీ గారు, యూసుఫ్ గారు, యాసిన్ గారు వీరు ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ పేదలకి సహాయం చేయాలా, అందున ఇది రంజాన్ మాసం. రంజాన్ మాసం సందర్భంగా పేదలైనటువంటి వాళ్ళందరూ కూడా పండుగ జరుపుకోవాలా, వారికి వీరికి తోచినటువంటి సహాయం అందచేయాలనేటువంటి ఒక గొప్ప సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
దిలీప్, సాదిక్, రెహమాన్, రఫీ, ఏ రవి గారు, బోస్ గారు, ఇంకా ఇతర మిత్రులందరూ కూడా తోడ్పాటు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మా నాన్నగారు అయినటువంటి పఠాన్ చిన్న సత్తార్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శాసనమండలి సభ్యులు, గౌరవనీయులు పెద్దలు marri rajshekhar గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి మాకు చిన్నతనంలోనే మా తండ్రి గారు చనిపోవడం జరిగింది. మరి మా తండ్రి గారు ఆయన జీవితకాలంలో ఏవైతే మంచి పనులు చేశారో, ఏ విధమైన జీవనం కొనసాగించారో అదంతా మాకు గుర్తుంది. కాబట్టి ఈ రోజు వరకు కూడా చిన్న స్థాయి నుంచి మేము ఎంతో చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం. భగవంతుడు నా తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు, మా కుటుంబం శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరి ఆశీస్సులతో పేదలకు సేవ చేసే అవకాశం మాకు కల్పించారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమం ఇంకా బాగా చేయాలని చెప్పని ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన marri rajshekhar గారికి, శాసనమండలి సభ్యులు, అలాగే మా అన్నయ్య ఆరాధ్య రామకృష్ణ, ఈ పెద్ద కార్యక్రమానికి ప్రతిరోజు పదిహేను రోజుల నుంచి సరుకులు మేము కట్టడానికి సహకరించిన మా తమ్ముళ్ళు, వాళ్ళ యొక్క శ్రమ అసలు విలువ కట్టలేనిది. ఎంతో కష్టపడి పదిహేను రోజుల నుంచి వాళ్ళందరూ చేస్తేనే ఈ కార్యక్రమం ముందుకు పోయింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, పైనుండి మా నాన్నగారు ఇదంతా చూస్తూనే ఉంటాడు. ఈరోజు ఆయన ఆశీస్సులు, మా తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడు మా కుటుంబం పట్ల ఉండాలని, ఇంకా పది మందికి సేవ చేసే అవకాశం మాకు ఆ భగవంతుడు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక్క నిమిషం.
अल्लाह के सुनार सत्तार के नाम से सवाब मिलन दे, अल्लाह के तीन भाया का सवाब मिलन दो, अल्लाह रोजी दो, अल्लाह जान माल सत्य का सवाब दो, तोहफा देने की ताकत दो, अल्लाह के रोजा नमाज का सवाब मिलन दो, अल्लाह के हर बरस देने की ताकत दो, अल्लाह के मुसीबत दूर करो, अल्लाह जान माल का सत्य का सवाब दो, अल्लाह के सोसाइटी देने की ताकत दो, अल्लाह के रोजा नमाज का सवाब दो, अल्लाह के रोजी में तौफीक दो, अल्लाह की रोजी में ईमान दो, अल्लाह की रोजी में सवाब दो, अल्लाह के हाल में कल दो, अल्लाह के व्यापार में नौकरी हमरे घर में बढ़ाने की ताकत दो, अल्लाह के बेटा फरमाने की ताकत दो, अल्लाह ये तोहफा देने की ताकत दो, हर बरस देने की ताकत दो, ये सुनार सत्तार के नाम से देने की ताकत दो, अल्लाह के बेटा के नाम से सवाब दो, अल्लाह ये बेटा के खैरात में बाबा को सवाब।
खाना सफर है।